గింజల మీద తినేటోళ్ళ పేరు రాసి ఉంటుంది అన్నట్టు ఈ అమ్మేసుకునే నగల మీద కూడా అమ్మ పేరు విద్యావతి అని ఉన్నట్టే ఉన్నది కదా లేకుంటే పది తులాల బంగారం ఉన్న బ్యాగు బస్సులో మరిసిపోయినాక మళ్ళా దొరకడు అంటే మామూలు నశి ఉంటే దొరుకుతుందా చెప్పూరి హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయన గుట్ట నుంచి ఈ విద్యావతి అమ్మ నార్సింగ్కి పోదామని ఆర్టీసీ బస్ ఎక్కిందట అయితే బస్సు ఎక్కి కూర్చున్నాక కండక్టర్ వచ్చి టికెట్ టికెట్ అని అంటాడు కదా ఇక జీరో టికెట్ ఇస్తుంది ఏడుగా అడిగిందట నార్సింగ్ అని చెప్తే అయ్యో తల్లి ఇది అడిదికి పోదు కదా దిగు అనే వరకు నార్సింగ్ పోదా అని చెప్పి ఆనే బస్సు దిగిందట ఇక బస్సు దిగే పరిశ్రమలో బ్యాగు సీట్లనే మర్చిపోయింది ఆ బ్యాగుల పత్తులబ బంగారం ఉన్నదట ఇక బస్సు దిగినాక చేతిలో బ్యాగు ఉన్నది యాదికి వచ్చి అయ్యో నా బ్యాగు బస్సులోనే ఉన్నదని గావరైంది జల్దిదేరుకొని వంద నెంబర్ కు కొట్టింది ఇక చాంద్రాయనగుట్ట పోలీసు వాళ్ళు విద్యావతమ్మ చెప్పిన వివరాల ప్రకారంగా ఆర్టీసీ మాట్లాడి బస్సును ట్రాక్ చేసిరు బ్యాగును దొరకబట్టిరు ఇక అమ్మను స్టేషన్కు పిలిచి ఎట్లున్న బ్యాగును అట్లా అపెప్పారు ఇట్లా ఇక అదే ఈ బ్యాగు ఎవరికన్నా దొరికితే సప్పటి చేయక కొంగుసాటు పెట్టుకొని చక్కగా వెళ్ళిపోతుండేగా అవచ్చు విద్యావతమ్మ అదృష్టం మంచిగుండి బస్సులు ఉన్న బ్యాగును ఎవ్వరు తీసుకోలే పోలీసు వాళ్ళు కూడా జల్ది ఊయేపాటికి ఆమె బంగారం ఆమెకు దక్కింది